దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. నిన్నటి వరకు Kakinada Bhakthi ఛానల్లో నలభై రెండవ అధ్యాయం విన్నారు. ఈరోజు గురు చరిత్రలో అధ్యాయం నలభై మూడు ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీగురుడు సాయందేవునితో చెప్పిన ఈ వ్రత విధానం సిద్ధయోగి ఇలా తెలిపారు. ఈ అనంత వ్రతం ఆచరించడం వల్ల ఎందరికో అభిష్టాలు సిద్ధించాయి. దీనివల్ల ధర్మరాజు తాను కోల్పోయిన రాజ్యమంతా తిరిగి పొందగలిగాడు. పాండుపుత్రుడైన ధర్మరాజు కపట చూపుదంలో ఓడిపోయి తన తమ్ములను ద్రౌపదిని తీసుకుని ఘోరమైన అడవి ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినప్పటికీ వారంతా శ్రీకృష్ణుడే తమకు గతి అని దృఢంగా విశ్వసించారు. దుర్యోధనుడు మొదలైన వారు వాళ్ళ రాజ్యం అపహరించి పరాభవించి అడవులకు పంపడమే కాకుండా వారిని ఇంకెన్నో రీతిలో కష్టపెట్టారు. వారు కడుపు నిండా భోజనమైనా లేక బాధపడుతుంటే వారి పుణ్యం పుణ్యం కూడా నశింపజేయమని దుర్వాస మహర్షికి ఉరిగొల్పి వారిపైకి పంపారు. ఒకప్పుడు ధర్మాత్ముడైన పాండవులపై దయతో శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళాడు. పాండవులు అతన్ని చూసి, స్వామి, నీవు భూభారం తొలగించడానికే అవతరించావు. మేము మీకు ప్రాణ సమానమైనప్పటికీ ఈ అడవిలో దాగి ఉండవలసి వచ్చిందేమిటి? నీవు ఉపేక్షిస్తే మాకింక దిక్కెవరు అని బాధపడ్డారు. ద్రౌపది కూడా తమని కష్టాన్ని తీరే ఉపాయం చెప్పమన్నది. శ్రీకృష్ణుడు వారిని కరుణించి ఇలా చెప్పారు. నేనే అనంతుడను, సర్వవ్యాపిని. త్రిమూర్తులు చతుర్దశ భువనాల ఆకాశం వలె అనంతుడవై నా యందు ఉన్నాయి. అట్టి సర్వవ్యామిగా సర్వంతర్యామిగా అనంతుడుగానున్న నన్ను గుర్తించి నిష్ఠగా వ్రతం చేసుకుంటే నీ అభిష్టాలన్నీ నెరవేరుతాయి, నీ కష్టాలు తీరుతాయి. ఈ అనంతవ్రతం భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు మధ్యాహ్న సమయంలో భక్తితో ఆచరిస్తే మీ రాజ్యం మీకు లభిస్తుంది. పూర్వం కృతాయుగంలో వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంతుడు అనే ఋషి ఉండేవాడు. అతడు సుశీల అనే కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికి అతని భార్య దీక్షాదేవి చనిపోయింది. సుశీల తండ్రి వద్దనే పెరుగుతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుండేది. సుమంతుడు అనే కర్మానుష్ఠానానికి భంగం రాకుండా ఉండేందుకు రెండో వివాహం చేసుకున్నాడు. కానీ ఆమె గయ్యాలి, ఎప్పుడు భర్తతోనూ సవతి కూతురుతోనూ పోట్లాడుతుండేది. కొంతకాలానికి సుమంతుడు తన కుమార్తెను వేదశాస్త్ర పారంగతుడైన కౌండిన్యుని ఇచ్చి వివాహం చేశాడు. కానీ అతని భార్య పెట్టే బాధలు ఓర్వలేక కౌండిన్యుడు వేరొక చోట కుటీరంలో కాపురం ఉండదలిచాడు. అయినా కూతురు కాపురానికి వెళ్లే రోజు కూడా దోవబత్తినికి కించెత్తు పెళ్లిపిండి అయినా ఇవ్వడానికి ఆమె అంగీకరించలేదు. ఎలాగో ఆమె చూడకుండా సుమంతుడు కొద్ది గోధుమ పిండి మాత్రం ఒక ఆకులో కట్టి ఇచ్చి వారిని సాగనంపాడు. మరుసటి రోజు మధ్యాహ్నం ఒక ఏటి వద్ద ఆగి కౌండిన్యుడు స్నాన సంధ్యాదులు గావించుకున్నాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు కట్టుకుని కలాసాలు పెట్టి పూజిస్తుంటే సుశీలదేవి విచారించగా తాము అనంతవ్రతం చేస్తున్నట్లు చెప్పింది. ఆమె కోరిక మీదుట ఒక ముత్తైదు ఈ వ్రత విధానం ఇలా చెప్పింది.
ప్రతి భాద్రపద శుక్ల చతుర్దశి నాడు పద్నాలుగు ముడులు వేసి ఎర్రని తోరణం స్థిరం చేసుకుని ప్రవహించే నీటిలో స్నానం చేసి ఎర్రచీర కట్టుకుని ఆకులతో ఒక కలశం స్థాపించాలి. ఒక కొత్త వస్త్రం మీద గంధంతో అష్టదళ పద్మం గీచి దానిపైన దర్పాలతో చేసిన సర్పాకృతి నుంచి శేషసాయి అనే చతుర్భుజునికి ద్వాదశాక్ష ద్వాదశ ద్వాదశాక్షరి మంత్రంతో గాని పురుష సూక్త విధానంతో గాని యథాశక్తి పూజించాలి. తర్వాత ఆ తోరం కుడి చేతికి కట్టుకుని పాత తోరం విసర్జించాలి. తర్వాత గోధుమ పిండి వంట నివేదించి దక్షిణతో సహా ఒక వేద విప్రుడికి దానం ఇవ్వాలి. తర్వాత యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు చేశాక పద్నాలుగు కొండలు దానమిస్తే అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఇలా చెప్పి ఆ ముత్తైదు సుశీలాదేవి చేత కూడా అనంతవ్రతం చేయించింది. తరువాత ఆమె తన భర్తతో కలిసి బయలుదేరింది. ఆ వ్రతమహిమ అన్నట్లు దారిలో ఒక పట్టణంలో పౌరులు ఆ దంపతులను ఎదురొచ్చి వారిని అక్కడే ఉండమని ప్రార్థించారు. అక్కడ కొంతకాలం కౌటిల్యుడు శ్రీమంతుడై సుఖంగా జీవించాడు. ఒక రోజున కౌటిల్యుడు తన భార్య చేతికున్న తోరం చూసి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి ఈ ఎర్రని తోరం ధరించావా ఏమి అని అడిగాడు. అది అనంత తోరమని, దాని మహిమ వల్లనే తమకు సిరి సంపదలు వచ్చాయని చెప్పినా అది నమ్మక అతడు దాన్ని తెంచి నిప్పుల్లో పడేశాడు. కొద్ది కాలంలో వారింట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అప్పుడు కౌటిల్యుడు తమ తప్పిదం గుర్తించి ఎలాగైనా అనంతుని దర్శనం ఆయన దర్శనం పొంది ఆయన శరణ పొందనిదే భోజనమైనా చేయనని శపథం చేసి అనంత అనంత అని కేకలు వేస్తూ ఒక అడవిలో వెతకసాగాడు. దారిలో ఒకచోట పూతకాయలు కాయని ఒక పెద్ద మామిడి చెట్టు చూశాడు. అదేం చిత్రమో గాని దాని మీద ఒక పక్షైనా వాలలేదు. కౌటిల్యుడు అనంతుడు ఎక్కడా అని అడగ్గా, ఆ చెట్టు నాకే ఆయన దర్శనం లభించలేదు అని చెప్పి, నీకు కనిపిస్తే నా దుస్థితి గురించి ఆయనకు నివేదించు అని చెప్పింది. ఆ ముని మరొక చోట ఒక గడ్డి పరకైనా కొరకని ఆవును దూడను చూసి వాటిని అడిగాడు. అవి కూడా అలాగే చెప్పాయి. మరొక చోట అటువంటి ఆంబోతే కనిపించి అలానే చెప్పింది. ఇంకొంత దూరం వెళ్ళాక కౌటిల్యుడు రెండు కొనలు కనిపించాయి. ఒకదానిలో నీరు మరొక దానిలోకి ప్రవహిస్తున్నది. వాటి దగ్గర ఎక్కడ కొంగైనా వాలడం లేదు. అవి కూడా అనంతుని గురించి అతన్ని అలాగే చెప్పాయి. తర్వాత ఒక గాడిద ఒక ఏనుగు కనిపించి అనంతుడు తమకెక్కడ కనిపించలేదన్నాయి. చివరకు అలసిపోయిన కౌటిల్యుడు ఒకచోట కూలబడ్డాడు. అప్పుడు ఒక ముసలివాడు అతన్ని చేయి పట్టి లేవదీసి అనంతుని చూపిస్తాను రమ్మని ఒక అందమైన పట్టణంలో రాజభవనంలో సింహాసనం పైనున్న ఒక సుందర విగ్రహాన్ని చూపించాడు. కౌటిల్యుడు అతడే అనంతుడని తలిచి అతన్ని స్తుతించాడు, నమస్కరించాడు. అప్పుడు అనంతుడు అతన్ని నాలుగు పురుషార్థాలు శాశ్వత వైకుంఠ నివాసం వరంగా ప్రసాదించాడు. అప్పుడు కౌటిల్యుడు తాను అడవిలో చూసిన వింతలన్నింటినీ ఆయనకు చెప్పాడు. అనంతుడు చెప్పాడు, అనంతుడు ఇలా చెప్పాడు దానికి సమాధానంగా. పూర్వం ఒక విప్రుడు విద్వాంసుడై కూడా ఎవరికి విద్య నేర్పకుండా ఒక కాలమంతా శాస్త్ర వాదాలతో గడిపాడు. అందుకు అతను మరుజన్మలో వ్యర్థమైన మామిడి చెట్టై అడవి పాలయ్యాడు. చవిటి నాన్న దానమిచ్చిన వాడు మరు జన్మలో మేతమేయని పశువు అయ్యాడు. శ్రీమంతులై కూడా కొంచెమైనా దానం చేయని వారు నీవు చూసిన ఆంబోతిగా జన్మించాడు. ఒకరికొకరు దానమిచ్చి పుచ్చుకునే అక్కా చెల్లెళ్ళు నీవు చూచిన ఆ రెండు చెరువులు. క్రోధం వహించిన వాడు గాడిదగాను, మందించి విచ్చలవిడిగా ప్రవర్తించేవాడు ఏనుగ్గాను జన్మించాడు. నీవు పశ్చాత్తాపంతో పరిశుద్ధుడయ్యావు కనుకనే ఈ వృద్ధుడి రూపంలో నేను నీకు దర్శనమిచ్చాను. అవన్నీ పశ్చాత్తాపంతో తమ దుస్థితి నీతో చెప్పుకున్నాయి, నాకు తె తెలపమని నిన్ను కోరినాయి కనుకనే వాటన్నిటికీ ముక్తి కలిగింది. నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా ఆకాశంలో నిలుస్తావు అని అనంతుడు ఆశీర్వదించి పంపాడు. అప్పటి నుండి సుశీలాదేవి కౌటిల్యుడు సుఖంగా జీవించి తర్వాత వైకుంఠానికి వెళ్ళారు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథ విని పాండవులు అనంతవ్రతం ఆచరించి అనంతుడి కృప వలన యుద్ధంలో శత్రువులను ఓడించి మరలా రాజ్యం సంపాదించుకోగలిగారు. నమ్మి ఈ వ్రతం ఆచరించి సత్ఫలితం పొందిన వారు పొందని వారే లేరు. కనుక సాయందేవ, నీవు కూడా నీ గోత్ర ఋషి అయిన కౌటిల్యుని వలె ఈ వ్రతం ఆచరించు. ముందు ముందు నాగనాథుడు అతని సతతి వారు నిష్ఠతో ఈ వ్రతం ఆచరించి శ్రీగురుని పూజించి అచ్చటి బ్రాహ్మణులకు సన్యాసులకు సంతర్పణ చేశారు. తర్వాత అతడు భార్య బిడ్డలు ఇంటి వద్ద దించి వచ్చి తన జీవిత శేషమంతా గురుసేవలోనే గడిపి తరించాడు. అందువలన నీకు ఈనాడు ఈ కల్పవృక్షం వంటి శ్రీ గురు చరిత్ర లభించింది. అతడి వంశంలో జన్మించినందుకు నీవెంతో ధన్యుడు. దత్తాత్రేయ గురువే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో అధ్యాయం నలభై మూడు సంపూర్ణం. మీ కాకినాడ భక్తి ఛానల్లో మరి కొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి షేర్ చేయండి. పది మంది పారాయణం విన్న కొద్దీ ఆ దత్తాత్రేయుడి కృపకు పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జయ గురుదత్త. దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర.